హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో గణేషునికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. చాలా చాలా సింపుల్ అండి, చిన్న పిల్లలు కూడా తయారు చేసేయచ్చు. ఇందులో ఒక చిన్న టిప్ ఉందనమాట. ఎవరు చెప్పని ఈ టిప్తో మీరు తయారు చేశారంటే ఈ ఉండ్రాలు మరింత రుచిగా ఉంటాయి, మరింత ప్రీతికరమైన గణేషునికి మీరు చక్కగా నివేదించవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం ఒక లోతుగా మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి. అందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు, అలాగే ఒక గ్లాస్ వరకు పాలు తీసుకోవాలి. పచ్చివైనా పర్వాలేదు, వేడి చేసి చల్లార్చినవైనా పర్వాలేదు. ఇప్పుడు వరి నూక అంటే బియ్యపు రవ్వ అనమాట, మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని తీసుకోవాలి, ఒక కప్పు తీసుకోవాలి. వీటిని చక్కగా మరిగిన తర్వాత పాలల్లో వేసుకొని ఉప్మా మాదిరిగా వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇవంతా దగ్గరికి ఎగిరిపోతుంది. దాదాపు 5 నిమిషాల పైన టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అందులోనే మనము నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేసేసి ఉడికించుకోవాలి. ఈ పదార్థం అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారబెట్టాలి. చల్లారిన ఈ మిశ్రమాన్ని ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇలా చక్కగా నచ్చిన సైజులో ఉండలు చేసుకొని ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్లు పోసేసి ఈ ఇడ్లీ రేకు కొంచెం నెయ్యి రాసి మనం తయారు చేసి పెట్టుకున్న ఉండలు పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు స్టీమ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం బయటకు తీసేసి నివేదించుకోవడమే. చాలా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన ఈ ఉండ్రాలు చాలా హెల్తీ కూడా. అప్పుడప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్ లాగా చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.